ప్రజల నుండి కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన లభిస్తుందని తిరుపతి వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని ఇరవై ఎనిమిదవ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ముమ్మరంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయటం అత్యంత బాధాకరమని కూటమి ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్షలాగా మారిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా నారావారు రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని చెప్పుకొచ్చారు. ప్రజలందరూ రాష్ట్ర ప్రభుత్వ తీరుపై అసంతృప్తిగా ఉన్నారని, ముఖ్యంగా వైద్య విద్యార్థులకు విద్యను దూరం చేసేలా ప్రైవేట్ సంస్థలకు మెడికల్ కళాశాలను ధారాదత్తం చేయటం అత్యంత బాధాకరమని తెలిపారు.
ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసి పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా వాళ్ళ గొంతును విప్పి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం కూడా చలనం రాలేదు. ప్రజల ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున కోటి మంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ నిర్ణయాన్ని తక్షణం నిలిపివేయాల్సిందిగా గవర్నర్ గారు కల్పించుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కోటి సంతకాలన్నింటినీ సేకరించి గవర్నర్ గారికి అందజేయబోతున్నారు.